పట్టించుకునేవారు లేక నిరాదరణకు గురై రోడ్లపై తిరుగుతూ భిక్షాటన చేసుకుంటూ వాహనదారులను పాదచారులను ఇబ్బంది పెడుతున్న ఏడుగురు అభాగ్యులను హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ఈ సందర్భంగా అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ మహమ్మద్ ఆదిల్ అహ్మద్ గారు మాట్లాడుతూ, కుటుంబమంటూ లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఏడుగురు అభాగ్యులను సిఐ రవిగారు, ఎస్ఐ నిరంజన్ గారి సూచనల మేరకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని అన్నారు.
నా పేరు ఆదిల్ అహ్మద్. మా C I sir Ravi sir, S I sir Niranjan sir, మేము అఫ్జల్గంజ్ పిఎస్ అఫ్జల్గంజ్ ఏరియా నుంచి తీసుకొచ్చినాం ఈ అనాథాశ్రమంకి.